వ్రతం జరిగిపోయిన తర్వాత అప్పు స్పృహ కోల్పోయి కింద పడిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో డాక్టర్ని పిలిపిస్తూ ఉంటారు. డాక్టర్ వచ్చి అప్పుని చెక్ చేస్తూ ఉంటారు. అప్పు స్పృహలోకి అయితే వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న డాక్టర్ అయితే స్పృహలోకి వచ్చావు కానీ ఏం జరిగిందో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే ఏం జరిగింది డాక్టర్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ నీకు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యింది, దానివల్ల ఇప్పుడు నువ్వు ఇలా స్పృహ కోల్పోయి కింద పడిపోయావు, ట్యాబ్లెట్స్ కూడా సరిగ్గా వేసుకోవాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి డాక్టర్ వచ్చి ఆ అమ్మాయిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఏ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారో, ఏ ట్యాబ్లెట్స్ వేయాలో, ఏ ట్యాబ్లెట్స్ వేయకూడదో చూసుకోవాలి కదా అని చెప్పేసి అయితే వాళ్ళందరికీ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలా చెప్పి అక్కడ నుండి అయితే డాక్టర్ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం కావ్య దగ్గరికి వచ్చి ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చింది నువ్వే కదా, దానివల్ల ఇప్పుడు అప్పుకి ఇలా జరిగింది, నీకు పిల్లలు లేరు అని చెప్పి అప్పుకి కూడా ఇప్పుడు పిల్లలు లేకుండా చేసేస్తావా ఏంటా అని చెప్పేసి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం అవును నువ్వు ఒక గొడ్డురాలివి కదా, అలాంటప్పుడు తనని కూడా అలాగనే మార్చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ధాన్యలక్ష్మిని కసురుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం లేదు అవును ఇదంతా జరిగింది ఎవరి వల్ల, ఈ కావ్య వల్లే, కావ్యకు బిడ్డలు లేరు అని చెప్పి నా నాకు కోడళ్ళు కూడా ఇలా చేసేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని తట్టుకోలేక అక్కడ ఉన్న కనకం అయితే ధాన్యలక్ష్మి ఇంకా ఆపుతావా నువ్వు అన్న మాటలు, నీకన్నా అప్పు కన్నా ముందు తిను ప్రెగ్నెంట్ అయ్యింది, ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉంది కావ్య, ఆ విషయం నీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కనకం మాత్రం అందరి ముందు చెప్పినందుకు నన్ను క్షమించు కావ్య, కానీ ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది, ఈవిడ ఇన్నెన్ని మాటలు అంటే నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకే చెప్పేస్తున్నాను. అవును నా కావ్య కూతురు కూడా ఇప్పుడు ప్రెగ్నెంటే, తను తను అప్పు కన్నా ముందే నెలల ముందే ప్రెగ్నెంట్ అయ్యింది, ఇప్పుడు తను కూడా కడుపుతో ఉంది, తనని ఇన్నెన్ని మాటలు అనడానికి నీకు అస్సలు సిగ్గుగా లేదా అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మి వైపు చూసి ధాన్యలక్ష్మిని తిడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య ప్రెగ్నెంటా అని చెప్పి అనుకుంటూ.